Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే SBI నుండి మరొక నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇవి కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు, ప్రొబేషనరీ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి SBI నుంచి PO పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూడండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో అక్కడి నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీని లోపల మనకు ప్రొబేషనరీ ఆఫీసర్స్ ఏదైతే ఉందో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. రేపటి నుంచే మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించి ఇచ్చారు. ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్. మనం ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్తోని అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కేవలం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించి వేకెన్సీలు కనుక చూసుకున్నట్లయితే రెగ్యులర్ వేకెన్సీలు వచ్చేసి 586 వేకెన్సీలు ఉన్నాయి. దీనిలో SC 87, ST 43, OBC 158, EWS 58, unreserved 240 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. దాంతోపాటుగా మనకు బ్యాక్లాగ్ వేకెన్సీలు ఎస్టీల్లో 14 వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం 600 ఉద్యోగాలు అనేటివి మనకు మొత్తంగా ఉన్నాయి. ఈ 600 ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ అనేది మనకు రేపటి నుంచి అంటే 27/12/2024 నుండి జనవరి 16, 2025 వరకు మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఫేజ్ 1 వచ్చేసి మనకు 8-15 మార్చ్ 2025 మధ్యలో ఉంటాయి. అదేవిధంగా ఫేజ్ 2 ఆన్లైన్ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ మేలో ఉంటాయి. ఫేజ్ 3 సైకోమెట్రిక్ టెస్ట్ వచ్చేసి మే జూన్లో ఉంటాయి. ఇంటర్వ్యూ, గ్రూప్ ఎక్సర్సైజెస్ దానికి సంబంధించి ఫైనల్ రిజల్ట్కి సంబంధించి మే జూన్లో ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఇది ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు ముందుగా ఏజ్ కనుక చూసుకుంటే బిలో 21 ఇయర్స్ ఉండకూడదు, అబోవ్ 30 ఇయర్స్ ఉండకూడదు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అది కూడా 1/4/2024 వరకు డిగ్రీ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. 30/4/2025 వరకు డిగ్రీ క్వాలిఫై అయ్యే వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించి preliminary examination English language, quantitative aptitude, reasoning అబిలిటీకి సంబంధించి 100 క్వశ్చన్లకు సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. గంట సేపు ఉంటుంది. 100 మార్కులకి 100 క్వశ్చన్లకు గంట సేపు ఎగ్జామ్ అని ఉంటుంది. దీనిలో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే. Reasoning and computer aptitude, data analysis and interpretation, general awareness and economy or banking knowledge, English language సంబంధించి 170 క్వశ్చన్లు వస్తాయి. 200 మార్కులకి 3 గంటల్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది.
దాంతోపాటుగా డిస్క్రిప్టివ్ పేపర్ కూడా ఉంటుంది 50 మార్కులకి. మొత్తం కలిపి 250కి ఫేజ్ 2 అయిపోతుంది. దానిలో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 3 కింద సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. గ్రూప్ ఎక్సర్సైజ్ 20, ఇంటర్వ్యూ 30, మొత్తం 50 మార్కులకు ఉంటుంది. దానికి సంబంధించి ఎవరికైతే క్వాలిఫై దానికి సంబంధించి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉంటాయి. శాలరీస్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర 18.67 లక్షలు మనకు సంవత్సరానికి వస్తుంది. సో దీనిలో minimum basic pay, only basic pay చూసుకున్నట్టయితే 48,480 రూపాయలు అనేది నెలకు కేవలం బేసిక్ పే అది. దాంతోపాటుగా మనకు TA, DA, HRA, CCA, PF ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కలిపితే దాదాపుగా మనకు 18.5 లక్షలు అనేది సంవత్సరానికి అవుతుంది. జాయినింగ్, ట్రైనింగ్ అండ్ కెరీర్ చూసుకుంటే ముందుగా మనకు 2 లక్షల బాండ్తోని మినిమం 3 ఇయర్స్ వర్క్ చేసేందుకు ప్రొబేషనరీగా జాయిన్ కావాల్సి ఉంటుంది. సో ఫీజు వాటికి సంబంధించి చూసుకుంటే అప్లికేషన్ ఫీజు 250 రూపాయలు ఉంటుంది. అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి. మిగిలిన వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి ఎవరికి కూడా ఫీజు అనేది లేదు. అది కూడా ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి మనకు ముందుగా ఆంధ్రప్రదేశ్, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉంది. తెలంగాణకు సంబంధించి అయితే మనకు తెలంగాణకి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లోనే మాత్రమే ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.